హాయ్ దోస్తులు, 3000 రూపాయలు ఛాలెంజ్ పెట్టుకున్నాం. ఒక్కటే గుర్తుకు మహేష్ భాయ్ క్యాబ్ మీద పడతాట. ఈ మూడే కోన్లు నిన్న కారం ఎక్కువైంది అన్నారు.
కొంచెం అన్నం, కొంచెం ఎగ్గు.
హాయ్ దోస్తులు, ఇక కూరగాయలు తెచ్చుకున్నాం, బియ్యం తెచ్చుకున్నాం. ఇక వంట సామాన్లు పెడతాం. ముందర పోయినాక జర కుల్ల జాగాలు ఆపుకొని వంటలు చేస్తాం, వంట వీడియోలు చేస్తాం. ఇక కూరగాయలు అన్ని తెచ్చుకున్నాం. అమ్మ ఎన్ని 20 గుడ్లు తెచ్చిండు. ఏం చెప్పాలి, ఇక ఇప్పటికే గుడ్లు ఉన్నాయి. ఇగో ఇళ్ళ ఉన్నాయి, ఇగో ఇళ్ళ కూడా ఉన్నాయి కోడి గుడ్లు. ఇగో చూడు, 20 గుడ్లు తెచ్చినాం. ఇక పోయి ముందర పోయినాక వండుకుంటాం. మా దిబ్బిగాడు కూడా చూస్తుండు ఊరికే ఎప్పుడు ఉడికి పెడతారు అని.
ఏడున్నాం ఇప్పుడు మనం?
మనం అది గోవాటి బార్డర్లు దాటినాం.
అస్సాంలో ఉన్నాం.
అస్సాం అస్సాం
అస్సాంకి ఎంట్రీ అయినాం. కూరగాయలు బియ్యం కూడా ఎక్స్ట్రా తెచ్చుకున్నాం. 5 కేజీలు నిన్న తీసుకున్నాం, మళ్ళీ 5 కేజీలు తీసుకున్నాం.
బియ్యం కూడా తెచ్చుకున్నాం.
ఇక్కడ జర అస్సాంలో తెలంగాణ బండ్లు చాలా అవుతాయి, ఆంధ్ర తెలంగాణ మన రైస్ దొరుకుతాయి అనమాట. సన్న రైస్ మొన్న తీసుకున్నాం, కొంచెం లావు ఉండే సన్న రైస్ తీసుకున్నాం. రెండు కలిపి 10 కిలోల రైస్, మనకి ఎగ్స్, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్ని ఉన్నాయి.
చూడు ఏవో చిక్కుడు కాల ఇక్కడ
ఈ రోజు వండబోయే కర్రీ వచ్చేసి బీనీస్. బీనీస్ లా లావు చిక్కుడుకాయలు కొన్ని తీసుకున్నాం. బీనీస్ తక్కువ ఉండే, 350 గ్రాములు బీనీస్, 150 గ్రాములు లడ్డు చిక్కుడుకాయలు, రెండు కలిపి వంతాం. ఇక
ఏవో తిట్టాయి పదని పరిగెడుపు తినాలట, మంచిదట.
ఏడా ప్లేస్ ఉంటే ఆడ మంచి చట్నీ కాపుకొని వంట చేసుకుంటాం. ఆడ ప్లేస్ లేదు వండుకుందాం అంటే ఆడ ఆపినాం.
అదే
కానీ కూరగాయలు తీసుకున్నాం, రైస్ తీసుకున్నాం, అన్ని కావాల్సిన సామాన్లు తీసుకున్నాం. కానీ జర వంట చేసుకోవడానికి ప్లేస్ సరిగా సరిపోలే. అందుకనే వాటర్ గిట్ల అన్ని ఉన్నాయి మన బండిలో, గిన్నెలు గిట్ల రెడీగా తోమి రెడీగా ఉన్నాయి అన్ని. మన దంటకి ఇంకోటి యాడ్ అయ్యండి అనమాట, జిమ్మి గాడు. జర అటు ఇటు పోతే ఎటు పోయినా కానీ ఒక్కరి బండి ఉంటే దంటకుంటాడు అన్నట్టుగా వాడిని తీసుకున్నాం.
సోపతి సోపతి మంచి ఎట్ట పైనాడు చూడు,
ఇంకోటి ఏంటంటే ఆడికి రోడ్డు మీద అటు ఇటు అటు ఇటు తిరుగుతుంటే అది జర్ర అయితే లారీ ఎక్కుతుండే, దాన్ని చూసినాక బాధ అనిపించింది.
మంచిగా ఉంది.
ఇక పక్కన ఛాయా షాప్ కాడ కొంచెం ఛాయ గిట్ట పోతే తాగింది, తాగి మా ఎమ్మటి అలవాటు అయింది.
ఓ పాలు కూడా పోసినాం, పాల ప్యాకెట్లు కూడా తెచ్చాం చూడు, పాలు చూడు.
ఇక 2-3 పాల ప్యాకెట్లు తీసుకున్నాం. బన్ను తింటుంది అది డబ్బు రొట్టెలు.
డబల్ రొట్టె పూడలు కూడా తెచ్చినాం.
ఇక్కడనే ఆపుకున్నాం కంటైనర్లు వెనకాల. ఆ టోల్గేట్ ఏం పని చేస్తలేదు, మళ్ళీ అవతల పోతే ప్లేస్ లేదు. జర గిన్నె ప్లేస్ ఉంది, గిన్నె ఆపుకొని వంట చేసుకున్నాం. వాళ్ళు కూడా వంట చేసుకుంటారు మంచిగా, 2 కంటైనర్ల మధ్యలో రొట్టెలు చేస్తారు.
రైట్
రొట్టెలు మనం చేసుకొని తింటాం అన్నం. వీళ్ళు గుజరాత్ వాళ్ళు అయినా, మధ్యప్రదేశ్ వాళ్ళు అయినా, యూపీ వాళ్ళు అయినా, వెస్ట్ బెంగాల్ వాళ్ళు అయినా, ఈ అస్సాం వాళ్ళు అయినా అందరూ రొట్టెలు చేసుకుంటారు ఎక్కువ ఇటు సైడ్.
చాలు చాలు, ఆపు ఆపు. ఐదు దోస్తులు, ఇవాళ 3000 ఛాలెంజ్. కోడిగుడ్ల ఓవలు పాస్ మింగితే వాళ్ళు పచ్చి కోడిగుడ్డు ఉడకబెట్టింది కాదు, పచ్చి తాగాలే, జిమ్ము చేసినట్టు బలం రావాలి, కండ ఇట్లా పెరగాలి, అట్ట ఇట్లా పెరగాలి.
బలం
ఒక్కటే గుర్తుకు మహేష్ భాయ్ క్యాబ్ మీద పడతట్టు చేయాలి.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువు గారు అని పిలుస్తాడు.
చూడు ఎట్లా ఉందో చూడు, 3000 రూపాయలు.
అమ్మ నన్ను గుద్దాలని ప్లాన్ చేసినావుగా, అటు ఇటు చేసి.
అమ్మ మరి ఉన్నాయో లేవో లెక్క పెడతాయా మళ్ళా పట్టుకున్నా.
ఏ ఉన్నాయి కానీ
ఏ అమ్మ నాకు నమ్మకం సరిపోవద్దా
ఎన్ని రోజుల సావాసం ఇదేలే, అర్థమైంది.
మరి ఉందా మళ్ళీ చూడే కింద కింద.
నా మీద కూడా నమ్మకం లేదంటే
1 2 3.
27, 28, 29, 29. చూసినావా?
ఎంతకు తెగించారా?
ఒక లోటు తక్కువ ఇచ్చిండు.
నువ్వు కరెక్ట్ లెక్క పెట్టి ఉంటాయి కానీ
ఏ చూస్తా ఉండు. 1 2 3.
3 4
నన్ను కనిపించేయద్దు, నన్ను కనిపించేయద్దు.
ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు.
28, 29. 3 సార్లు లెక్క పెట్టే 100 రూపాయలు తక్కువ. అది పద్ధతి కాదు, అది ఏ లెక్క లెక్క ఉండాలి.
నేను లెక్క పెడితే
అగ్గో ఇప్పుడు తీసి అల్లం నీకే అవును 90 కాదు దాచుకున్నావు 100 రూపాయలు.
లేవంట చూడు. ఏడా ఒకటి ఎక్కువనే ఉన్నది ఇంకా.
నేనే ఉన్నా.
పటు ఏడ దాచుకున్నావు కావాలని రెండు ఇటుని ఒక జత చేసినావు.
పచ్చి కోడి గుడ్లు ఇయ్యాలి. ఎవరు పాస్ మీద రాలేక ఈ పైసలు.
ఒకవేళ మింగపోతే
ఈయన గెలిచినా కూడా ఈయన తీసుకోడు, మళ్ళీ తోపడి పోతే వాళ్ళకే ఇస్తాడు ఈయన.
ఎవరికన్నా ఎవరికి హెల్ప్ చేద్దాం.
హెల్ప్ చేస్తాను ఇటు వరకు ఇచ్చిండు అట్నే. కానీ ఈ పచ్చిగుడ్డు మాత్రం లెక్కకుండా మింగలు ఒకటేసారి పక్క హెల్ప్ పెట్టుకోవాలి ఫస్ట్. ఆ పెంక మీద కూడా చూడు, ఆమ్లెట్ వేసే పెంక మీద తక్కువ కొట్టి టోపలు ఇస్తారు. అట్లా చేయాలి. పెద్ద నీళ్ళు పెట్టి లట్టక్కున పడతారు చేయాలి, కట్టక్కున మింగాలి. చాలా జబ్బ రాసుకు ఉండాలి. అన్నం అయితే పెట్టిన పొయ్యి మీద, ఇక నీళ్ళు లేవు ఇక్కడ, ఆడ నీళ్ళు దొరక. అప్పుడే సభ వచ్చింది చూడు దోస్తులు, అప్పుడే సభ వచ్చింది. ఇది మాట్లాడుతున్నా, ఇది అయ్యే పోయింది. ఇక నేను జైలు పెట్టుకున్నా.
ఓకే, నేనైతే బీనీస్ కట్ చేస్తున్నా.
అన్నం చేదియా, అన్నం చేదియో, ఇల్లు ఎందుకు అన్నం చేదియా? ఏందిరా గమ్మత్తుగా ఇది
మన ఐరన్ బార్ నీకేమవుతుంది కలప
వెళ్తుంది అప్పుడు ఇలా కూడా లేదు.
అలానే ఉంటది గంట.
ఓ ఇది బతికి నీ తక్కువ కూడా అవుతుంది.
ఇప్పుడు పచ్చిదట మింగుతావే.
బిర్నీస్కాయ ಮತ್ತೆ ఉడకబెట్టి ఆర్పియాలి ఎట్లా, ఎందుకంటే పసర అనేది వెళ్ళిపోతుంది. తర్వాత మళ్ళీ ప్రైజ్ లెక్కన చేసుకోవాలి.
ఓ ఇలా పడ్డది, దీని మీద పెట్టినట్టు ఇది ఇలా పడ్డది.
అదే అంటే
గంట దొరికితే అవతలేస్తారు. అది అల్లం అయితే మన లాస్ట్ టైం దంచుకున్నాం, అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తది దంచాలి.
ఎక్కడికి వెళ్తారండి ఇప్పుడు?
ఇప్పుడు ఆ గోటిక
గౌరీనా? సిమెంట్ అలవాటు చేసి అక్కడి నుంచే వేసుకున్నారండి.
జ్యూస్
మీ గుడ్లు అంటున్నాం.
కొడుకు.
కొడుకు లోడంట ఎంత వాళ్ళతో
బాబాయ్ బోరు పడుతుంది.
తీసుకెళ్ళు. వంట చేస్తాను మంచిగా, నిద్రపోతారు అంతే. ఊరికనే జోక్గా నల్లే
మన దోస్తులు తమ్ముళ్ళు వచ్చిర్రు. తమ్ముడు తిన్నరా మీరు? వంట చేసుకుర్రా? మరి తింటాను ఉండ్రి.
తింటారా?
పార్టీకి ఫోన్ చేస్తే రండి రండి త్వరగా అలవాటు చేసి మాకు
అన్నం బాగానే ఉండి ఆగురి నిమిషం అయితే తిందా.
అల్లం అయితే దంచుకున్నా, అల్లం డబ్బాలో వేసుకుందాం, 2-3 రోజులకి అవుతుంది. ఒరిజినల్ అల్లం, ఒరిజినల్ అల్లం పేస్ట్.
ఒరిజినల్ అల్లం దంచుకున్నాం
మన ప్యాకెట్లో అయితే రసం రసం నీళ్ళు నీళ్ళు ఉంటుంది, మంచిగా ఉండదు, అది టేస్ట్ కూడా రాదు.
దోస్తులు. గిన్నె పొయ్యి మీద పెట్టేసిన, ఆ బిజినెస్ కాయ ఉడకబెట్టి ఆర్పించి ఆడబెట్టిన, ఆ మిరపకాయలు కోసిన, అల్లం ఉల్లిగడ్డ మొత్తం దంచుకున్నాం మంచిగా. చూడ మంచి నూనె, మన దేశం నూనె ఇది, సన్ఫ్లవర్.
పోస్తున్నా మంచిగా నూనె ఇలా గోలియాలి మంచిగా, అది ఎసరు లేదు. పోపు గింజలు వేస్తున్నా. చిర్రబర్ర చిర్రబర్ర చింతల్లో చింతల్లో. అయ్యి అమ్మా పర్ర పర్ర చిర్ర పర్ర అంటూనే ఉన్నాయో.
పచ్చిమిర్చి.
ఉల్లిపాయ, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ పసుపు వేస్తున్నా. కోన్ కోన్ దాల్నా టమాటాలు ఇది కలిపేస్తే కలుస్తుంది అది, ఎందుకంటే అల్లం అడగడుతుంది. వేస్తున్నా అల్లం, టమాటాలు వేస్తున్నా. ఫస్ట్ వేసినాగా ఇది టమాటాలు ఉడకాలి ఫస్ట్. మా అమ్మ ఆట జరుగుతుంది. మా భార్య అంటే ఏందయ్యా చిట్కు చిట్కు చిట్కున పుల్ల ఎక్కడ సప్పునీళ్ళు వస్తుంది, చిట్కిన పుల్లలు ఏడాయి అని అంటే చిట్క పుల్లలు కాదే సాట ఇట్లా జరుగుతప్పుడు ఎలతో టక్క టక్క కొట్టాలని చెప్పేది. ఇప్పటి వరకు ఏమవరకు సాట జరిగేది కదా. అమ్మో కొత్త బీన్స్కాయ మరి ఆర్పించిన ఇట్లా అయినాయి కలర్స్. ఈయన అప్పుడే దగ్గులు వచ్చినాయి అయ్యా. నేను సాల్ట్ ఎక్కువైంది అనగా మహేష్ ఇలా కొద్దిగా సరిపోకుండా మళ్ళీ వేసుకుందని వేస్తున్నా చూడు. 2 2 2 2 3 3 రా 3 3 రా. ఏ వంట కొలత కొలిచేది అప్పుడు అట్లా. అమ్మో వద్దు నాయన మర్చిపోయి వేస్తుంటే. మిర్చి వేస్తున్నా. ఈ మూడే కోన్లు నిన్న కారం ఎక్కువైంది అన్నారు. శబాష్ వద్దు ఇక ఎక్కువ వద్దు. ఇట్లా గిన్నెకు అంటకుండా మంచిగా ఆ సైడ్లకు అంటకుండా ఇట్లా కలుపుకోవాలి ఎప్పుడైనా. ఐదు దోస్తులు 3000 రూపాయలు ఛాలెంజ్ పెట్టుకున్నాం కోడిగుడ్డు అది మింగాలి. ఎవరంటే బలానికే ఇది, మనది ఏం కాదు కానీ బలానికే ఇది. నేను ఎప్పుడైనా ఈ
ఎవరు గుడ్డు మింగితే వాళ్ళకి 3000 రూపాయలు. నేను ఒకవేళ మింగిన అనుకో ఎవరికన్నా హెల్ప్ చేస్తాం. ఒకవేళ అన్న గెలిచిన అనుకో మొత్తం 3000 ఆయనకి. ఇక రెడీ 1 2 3 స్టార్ట్ అన్నప్పుడు కొట్టి దమ్ముకుని మింగాలి.
ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఇట్లా చేస్తే యాక్టింగ్ చేస్తాడు. తాగే తాగే తినే తినే మంచి నీళ్ళు తాగుతాడు. ఎందుకే ఇది కొట్టుకొని ఎమ్మటే నీళ్ళు మింగుతావా?
నీళ్ళు తాగాలి,
సరే అట్టయితే ఇంకా,
ఎందుకంటే సప్పుడు ఉడుకుతుంది లోపల పడుతుంది గుడ్డు. మన 3000
3000. ఓ చూసుకో మన ఇష్టం. రెడీ 1 2 3 స్టార్ట్. బొమ్మ ఇంతనా? ఏయ్ చూడు, ఏయ్ చూడు, తాగు. రైట్ రైటా?
ఏదో.
తాగు. ఎవరు గెలిచిర్రు?
చందమామ రావే చాబిల్లిరా.
దొరికేశారా?
అనిపించింది కానీ.
ఏ కనపడలే అమ్మ, లేకునే లేనమ్మా నా గోల ఫోన్
మరి ఇట్లా చెప్పు మరి.
చూపి.
ఆ కెమెరా ఉంది, ఈ కెమెరా ఉంది, అద్దాల కనిపిస్తుంది.
ఈ శాత మయగారు మా అమ్మ బతకనాలు బతకనియరా నాయన.
అమ్మ ఎన్ని రోజులు నిమ్మకాయలు గెలితే, ఉల్లిపాయలు గెలితే, ఎల్లిపాయలు గెలితే, పచ్చిమిరపకాయలు గెలితే నన్ను ఎడుతున్నావా?
ఎడుతుడు ఎడుతుడు.
ఏ
అయ్యో ఏం బాధపడకలే. ఇవి అయితే నేను గెలిచిన చాలా రోజుల తర్వాత. ఓకే, వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తాను ఛాన్స్ వచ్చింది, నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఇందులో మళ్ళీ ఏదైనా బాధపడతారు ఏడుస్తుండ అని చెప్పేసి కొంచెం ఏదైనా ఒక 1000 రూపాయలు చేరిద్దాం. 4 5 6 7 8 9 10. బాధపడకు పట్టిగా, 1000 రూపాయలు నీకు.
ఏదో
ఓడిపోయినందుకు బాధపడుతున్నా అని చెప్పేసి 1000 రూపాయలు అయితే ఇచ్చిన. ఆయన బాధపడొద్దు, మళ్ళా నెక్స్ట్ టైం కూడా ఆయన గిల్టీగా ఫీల్ అవుతున్నారు, నేను ఓడిపోయినా ఓడిపోయినా అంటాడు, ఊక అదే పెట్టుకుంటాడు ఇక.
అంతే.
అట్లా అని చెప్పేసి ఓడిపోయినా సరే అన్నకైతే 1000 రూపాయలు చేరిచ్చిన. ఈ 2000 అయితే అన్న చేతులతోనే ఎవరికన్నా ఇప్పిద్దాం. ఓకేనా?
ఓ దోస్తులు, నేను చల్ల పెరుగు నా చిన్నప్పటి సంది అలవాటు లేదు. కౌసు అంటే నన్ను చేపలు తినను, ఏ కూర తినను, ఒక చికెన్ మటన్ తప్ప ఏది తినను. ఇలా కొడుకుడు తాగాలంటే నోట్లో పోసే వరకు వల్ల
ఫస్ట్ ఏమన్నా నాకు అట్లా చెప్తే అయిపోగా, బలం కొడుకుడు తాగితే బలం అని అంటే
అని అన్నారు. కానీ మరి ఇక నాకు దాదా అంటే నోట్లో పోయాక ఎట్టో అనిపించింది ఇక.
లేదు లేదు, ఇదంతా ఓడిపోయినందుకు అంత చెప్తాను.
అన్ని
ఏ లేదు, నాకు చిన్నప్పటి సంది అలవాటు లేదు.
లేదు లేదు లేదు.
ఏ
మరి ముందే చెప్పాలి అది. అట్లా అంటే ముందే చెప్పాలి, ముందు చెప్పకుండా ఇప్పుడేమంటాడు, అమ్మో నేను ఓడిపోయినాక ఎట్లా కవర్ చేసుకోవాలని చెప్పేసి, చిన్నప్పటి నుంచి నాకు అలవాట్లేదు అందుకనే.
దండి నా సలార పెట్టి కదా.
అమ్మ ఎట్ట తింటుంది చూడు కొడుగుడ్డు అంటే. కొంచెం అన్నం కొంచెం ఎగ్గు చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటది. ఇంతవరకు వాళ్ళు గుడ్డు పెట్టిరో పెట్టలేరు దానికి.
అమ్మో గుడ్డ ఇంకా పువ్వు పెడితే చాలు. చిన్న బుడ్డి నేనే సలారేసిన మంచిగా.
ఈరోజు వచ్చేసి బీనీస్ కర్రీ ఎట్లుందో టేస్ట్ చేసి చెప్తా అనుకోరా జిమ్మిగా. అన్ని బాగానే సరిపోయినాయి.
సరిపోయింది.